Andhra Pradesh లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్తో పాటు ఎన్నో స్కామ్లు Andhra Pradesh లో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగాయా? దానిలో భాగంగానే ఇప్పుడు కేంద్రం ys jagan mohan reddy గారిని ఉచ్చులా బిగుసుకోబోతుందా? అసలు సుమారు 18,860 కోట్ల కుంభకోణం కేవలం Andhra Pradesh లోనే 2019 నుండి 24 మధ్యలోనే జరిగిందా? ఇలాంటి ఎన్నో విస్తుపోయే విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh లో 2019 నుండి 24 మధ్యలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఎన్నో వేల కోట్ల కుంభకోణాలు చేసింది అనేది ఇప్పటికే ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నటువంటి విషయం తెలిసిందే. దానిలో భాగంగానే ఇప్పుడు మనం ఇన్ని రోజులు చెప్పుకున్నట్టు లిక్కర్ స్కామ్లో మనం ఏమనుకున్నాం, 2570 కోట్ల రూపాయల కుంభకోణం మాత్రమే అని అనుకున్నాం. కానీ ఆ 2570 కోట్ల రూపాయల కుంభకోణం అనేది Andhra Pradesh లో ఉన్నటువంటి మొత్తం ఖజానాకు సంబంధించినది కాదు. కేవలం ఒక వ్యక్తికి మాత్రమే వాటానే 2570 కోట్లు. మరి ఈ కుంభకోణం మొత్తం ఎంత? 18,860 కోట్ల రూపాయలు. ఎవరి సొమ్ము? ఎవరిది ఈ కష్టార్జితం? మన ఇంట్లో మన కొడుకులు, తండ్రులు, తాతలు కష్టపడి సంపాదించి ఆ లిక్కర్ ఏదైతే ఉందో, ఆ నకిలీ మద్యం ఏదైతే ఉందో అది తాగి శరీర అవయవాలను నాశనం చేసుకుని వాటితో కూడబెట్టినటువంటి ఆ సొమ్మే 18,860 కోట్ల రూపాయలు. అది కేవలం వైసీపీ పార్టీ చేసినటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి, దౌర్భాగ్యపు పని. కేవలం ఈ లిక్కర్ స్కామ్ ఒక్కటే కాదు, ఎన్నో ఉన్నాయి. దానిలో భాగంగానే కేవలం అంటే మొన్నటి వరకు దేశంలో ఏదన్నా స్కామ్ ఉంది అంటే అది అయితే ఢిల్లీ లిక్కర్ స్కాము, లేదంటే ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కాము అని అనుకున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏముంది? 100 కోట్ల రూపాయలు వాళ్ళ సొంత ఖజానాకి వెళ్ళింది, 600 కోట్ల రూపాయలు ఆ స్టేట్ గవర్నమెంట్ ఖజానాకి లాస్ జరిగింది, అన్యాయం జరిగింది అని అనుకున్నారు. అలాగే ఛత్తీస్గఢ్లో కూడా మొత్తం 2160 కోట్లు ఎంతో ఇబ్బంది జరిగింది, ఖజానాకు లాస్ జరిగింది అని అనుకున్నారు. మరి ఆ 2000 కోట్లు 600 కోట్లే స్కామ్ అయితే Andhra Pradesh లో 2019 నుండి 24 మధ్యలో అధికారంలో ఉండి ఇంత పెద్ద కుంభకోణానికి పాల్పడినటువంటి ఈ దౌర్భాగ్యపు పరిస్థితి కేవలం వైసీపీ పార్టీయే పాల్పడింది అని అంటే ఓ రకంగా దేశం మొత్తం తలదించుకునే పరిస్థితికి ఈ వైసీపీ పార్టీ పాల్పడింది అని కూడా ఎంతోమంది వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఇక్కడ విచిత్రం ఏంటయ్యా అంటే Andhra Pradesh లో 2019 నుండి 24 మధ్యలో ఎవ్వరికి ఉద్యోగాలు రాలేదు. అదే 18,860 కోట్ల రూపాయలు వీళ్ళు నొక్కేశారు, కుంభకోణం చేశారు, స్కాములు చేశారు, దాచేసుకున్నారు. మరి కనీసం Andhra Pradesh లో ఆ పీరియడ్ టైంలో 2019 నుండి 24 మధ్యలో ఉద్యోగాలు లేక కనీసం ఒక యువకుడికి డిగ్రీలు, పీజీలు చేసి డిగ్రీలు చేత్తో పట్టుకుని రోడ్లంటే ఉద్యోగాల కోసం తిరిగినటువంటి వ్యక్తులకి కనీసం 18,000 రూపాయలు, 18,000 కోట్లు కాదు, 18,000 రూపాయల ఉద్యోగం లేక ఆ యువత గంజాయిలకి, మద్యాలకు అలవాటు పడి దౌర్భాగ్యపు పరిస్థితుల్లో తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఎంతో దౌర్భాగ్యపు పరిస్థితిని Andhra Pradesh లో నెలకొల్పినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇప్పుడు ఇక్కడ విచిత్రం ఏంట్రా అంటే, ఎవరైతే 2019 నుండి 24 మధ్యలో ఆ మద్యానికి, ఆ గంజాయికి, ఆ మత్తు పదార్థాలకు అలవాటు పడినటువంటి వ్యక్తులు, యువకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అదే వ్యక్తులు, అదే యువకులు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. దేనికి? వాళ్ళు ఆ మద్యానికి, ఆ గంజాయికి అలవాటు పడ్డారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వ హయాంలో ఆ గంజాయి, ఆ మద్యం దొరకట్లేదు, ఆ మత్తు వాళ్ళకి దొరకట్లేదు. సో ఆ మత్తు వాళ్ళకి కావాలి అంటే ఈ కూటమి ప్రభుత్వం దిగిపోవాలి. దానిలో భాగంగానే మనం చూసాం, మనం తెనాల్లో ఆ గంజాయికి, ఈ మద్యానికి, ఈ మత్తుకి అలవాటు పడినటువంటి యువకులే ఆ పోలీస్ కానిస్టేబుల్ అయినటువంటి ఆ వ్యక్తి మీద దాడికి పాల్పడితే వారిని పోలీసులు బహిరంగంగా శిక్షించినందుకు వైఎస్ jagan mohan reddy గారు ఆ మద్యానికి, ఆ గంజాయికి అలవాటు పడినటువంటి యువకులను పరామర్శించడానికి వెళ్ళినటువంటి పరిస్థితిని, దౌర్భాగ్యపు పరిస్థితిని మనం Andhra Pradesh లో చూసాం. అంటే అసలు Andhra Pradesh అనేది ఎటువైపు వెళుతుంది, ఎటువైపు నడిపించాలి అని వైఎస్ jagan mohan reddy గారు అనుకుంటున్నారు అనేది కూడా ఇప్పుడు Andhra Pradesh లో క్వశ్చన్ మార్క్గా నిలిచిందని చెప్పుకోవచ్చు. మరి వైఎస్ jagan mohan reddy గారు చేసినటువంటి దౌర్జన్యాలు, దాడులు, దోపిడీలు, కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటికి వస్తుంటే ఎంతోమంది రాజకీయ అనలిస్టులు, రాజకీయ విశ్లేషకులు చెప్తున్నది ఏంటి? వైఎస్ jagan mohan reddy గారి హయాంలో మీరు ఇప్పుడు మొదలుపెట్టిన రాబోయే 25-30 సంవత్సరాలకి కూడా ఒక్కొక్క కుంభకోణం బయటికి వస్తూనే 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 ఉంటాయి. అంటే అన్ని కుంభకోణాలు చేశారు, అన్ని దాడులు చేశారు, అన్ని దౌర్జన్యాలు చేశారు, అన్ని దోపిడీలు చేశారు. మరి ఇలాంటి రౌడీ పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీని ఈ యువకులు దేనికి ఇంకా సపోర్ట్ చేస్తున్నారా అంటే మద్యానికి అలవాటు పడ్డారు, మత్తుకి అలవాటు పడ్డారు, ఆ గంజాయికి అలవాటు పడ్డారు. గంజాయి అనేది Andhra Pradesh లోనే విచ్చలవిడిగా దొరికినటువంటి పరిస్థితి 2019 నుండి 24లో మనం అందరం చూసాం. ఎంతోమంది యువకులు అంటే పట్టణాల్లో పల్లెల్లో అని తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ గంజాయి విచ్చలవిడిగా దొరికినటువంటి పరిస్థితులను కూడా మనం Andhra Pradesh లో ఆ హయాంలో చూసాం. అంటే ఒకప్పుడు గంజాయి అంటే ఏమనుకునేవాళ్ళం, కేవలం పట్టణాల్లోనే దొరుకుద్ది, లేదంటే ఆ పబ్బుల్లో మనం సినిమాల్లో చూసినట్టు ఆ పబ్బుల్లోనే దొరుకుద్ది అనుకునేవాళ్ళం. కానీ 2019 నుండి 24 మధ్యలో ఆఖరికి కటిక పల్లెటూరుల్లో కూడా దొరికినటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి మనం Andhra Pradesh లో చూసాం. అలాంటి పరిస్థితిని నెలకొల్పింది వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి ఈ పార్టీ మళ్ళీ 2029లో అధికారంలోకి వచ్చి మేము రప్పా రప్పా నరుకుతాం, ఒక్కొక్కడిని గుడ్డలోడ తీసి కొడతాం, 2029లో రాజారెడ్డి రాజ్యాంగం సృష్టిస్తాం, ఇలాంటి వివాదాస్పద విమర్శలు చేస్తూ పదజాలం వాడుతూ యువకుల్ని ఏది ఆ మత్తు పదార్థాలకు గంజాయికి అలవాటు పడినటువంటి మోకని రెచ్చగొడుతూ ఉన్నారని మనకి తెలుస్తుంది. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దీంతో పాటు ఏది ఈ లిక్కర్ స్కామ్తో పాటు క్వార్ట్జ్ స్కామ్ అనేది అనిల్ కుమార్ యాదవ్ అనేటువంటి వ్యక్తి చేశాడు. దీనిలో కూడా కీలక పాత్ర పోషించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అనేటువంటి విమర్శలు, గుసగుసలు, ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. దీనిలో సుమారు 200 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, కుంభకోణం జరిగింది అని అంటున్నారు. అలాగే అటు గుడివాడలో చూసుకున్నట్లయితే మైనింగ్ స్కామ్ జరిగింది అంటున్నారు. దాంట్లో 150 నుండి 250 కోట్ల మధ్య కుంభకోణం జరిగింది అంటున్నారు. ఇటు రోజా గారి విషయం చూసుకుంటే 119 కోట్లతో ఆడుదాం ఆంధ్ర స్కామ్లో సుమారు 70 నుండి 80% కుంభకోణం జరిగింది అంటున్నారు. ఇటు విడదల రజనీ గారి విషయం చూసుకుంటే ఏది ఆ మైనింగ్ స్కామ్ ఏదో జరిగింది, crack rockers association owners association ఏదైతే ఉందో వాళ్ళని బెదిరించి సుమారు 2,50,00,000 రూపాయలు అన్యాయంగా తీసుకోవడమే కాకుండా ఇంకా ఎన్నో మైనింగులను అన్యాయంగా రాసిచ్చి సుమారు 100 నుండి 150 కోట్ల మధ్య కుంభకోణం చేశారు ఆవిడ కూడా. అంటే ఈ వైసీపీ పార్టీలో అధికారంలో ఉన్నటువంటి గతంలో మాజీ మంత్రులంతా కూడా ఏదో ఒక కుంభకోణంలో ఇరుక్కునే ఉన్నారు, ఏదో ఒక కుంభకోణం చేసే ఉన్నారు. మరి ఈ రాజకీయ విశ్లేషకులు చెప్పింది కరెక్టేనేమో అనిపిస్తుంది ప్రజలకి. ఏ విధంగా అనుకోవచ్చు? ఎందుకంటే ప్రతి ఒక్కరి మీద, ఈ అధికారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద, ఆ పేర్ని నాని గారి దగ్గర నుంచి, ఈ కొడాలి నాని గారి దగ్గర నుంచి, విడదల రజనీ గారు కానీ, ఆర్కే రోజా గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, బొత్స సత్యనారాయణ, ప్రతి ఒక్కరు వీళ్ళ మీద ఇది లేదు అనడానికి లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక కుంభకోణంలో వీళ్ళ చరిత్రని వెలికి తీసే కొద్దీ, ఏ చరిత్ర కేవలం 2019 నుండి 24 మధ్యలో వీళ్ళు చేసినటువంటి పనులను వెలికి తీసే కొద్దీ కుంభకోణాలు వస్తూనే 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 ఉంటాయి అనేది ఎలాంటి అతిశయోక్తి లేదు అనేటువంటి విషయం ఇప్పుడు Andhra Pradesh లో హాట్ టాపిక్గా మారింది. మరి ఇలాంటి దౌర్జన్యాలు, దాడులు, దోపిడీలు చేసినటువంటి వైసీపీ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మరి ఇన్ని దోపిడీలు, దౌర్జన్యాలు చేసినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని కేంద్రం ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోబోతుంది? వీళ్ళని అరెస్టు చేయనున్నారా? మరి వీళ్ళ మీద విచారణ జరపనున్నారా? వీళ్ళు ఖచ్చితంగా జైలుకు వెళ్ళబోతున్నారా? మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.